NIREEKSHANA NEWS channel పునః ప్రారంభమవుతున్న సందర్భంగా శుభాకాంక్షలు. గురు పౌర్ణమి రోజున ఈ ఛానల్ని తిరిగి ప్రారంభించడం అభినందనీయం, సంతోషదాయకం. Editing Chandrapal, news reader magic Raja ఇద్దరు కలిసి ఈ ఛానల్ని గతంలో నడిపారు. ఇప్పుడు తిరిగి ప్రారంభించి నడపడానికి పూనుకున్నారు. టెలిఫిలిం నిర్మాతగా, రచయితగా, ఎడిటింగ్లో అనుభవం ఉన్నటువంటి చంద్రపాల్ వ్యాఖ్యాతగా, న్యూస్ రీడర్గా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా అనుభవం ఉన్నటువంటి మ్యాజిక్ రాజా, వీరిద్దరి కాంబినేషన్లో నిరీక్షణ న్యూస్ ఛానల్ విజయవంతం కావాలని, జయప్రదంగా గోదావరిఖని ప్రాంత వార్తల్ని కార్మిక వర్గానికి, ప్రజలకు అందరికీ అందించాలని మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను.